Kakinada port illegal ration smuggling కి కేంద్ర బిందువుగా మారిందని చెప్పేసి జనసేన ఎప్పటి నుంచో ఆరోపించడం మొదలుపెట్టింది. అంటే ఎన్నికలకు బిఫోరే ఈ అలిగేషన్స్ అయితే చేసింది. నాటి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ అక్రమ రవాణా అయితే జరుగుతుందని చెప్పి చేసి ఆరోపణలు అయితే జరిగినాయి. అయితే దాని తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు నేరుగా Pawan Kalyan దీని ఈ ఘటనపై రంగంలోకి దిగడం కూడా జరిగింది. ఏకంగా ఆరు వందల నలభై మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యాన్ని అయితే వాళ్ళు పట్టుకోవడం జరిగింది. నిన్న కాకినాడ కలెక్టర్ దీనిపైన ఆయనే డైరెక్ట్గా సిచ్యువేషన్లోకి ఆయనే డైరెక్ట్గా రంగంలోకి దిగి అడవిలో ఎనిమిది ఐదు నుంచి ఎనిమిది నాటికల మైళ్ళ మధ్యలో ఆ డ్యూరేషన్ మధ్యలో వెళ్ళి చేసి చేసుకుని మరీ వెళ్ళి పట్టుకోవడం అయితే జరిగింది. ఆఫ్రికాకి తరలిస్తున్నారు అనే ఇన్ఫర్మేషన్తో, పక్కా ఇన్ఫర్మేషన్తో కలెక్టర్, ఎస్పీ వీళ్ళందరూ వెళ్ళి దాన్ని అయితే పట్టుకున్నారు. దాని తర్వాత డిప్యూటీ సీఎంకి, సివిల్ సప్లై మినిస్టర్కి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఇన్ఫర్మేషన్ అందుకున్న తర్వాత వెంటనే ఈరోజు Pawan Kalyan కాకినాడ అయితే వెళ్ళడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కాకినాడకు వెళ్ళిన Pawan Kalyan పోర్టులో డైరెక్ట్గా పోర్టు నుంచి బయలుదేరి షిప్ ఉన్న ప్లేస్కి వెళ్ళారు. అక్కడ మొత్తం చూశారు, అక్కడ ఎంత బియ్యం పట్టుబడింది అని చూశారు. ఈ క్రమంలో అధికారుల తీరుపై తీవ్ర స్థాయిలో ఆయన విరుచుకుపడ్డారు. కలెక్టరు, అధికారులు, దాంతోపాటు ఎమ్మెల్యే అందరూ ఏం చేస్తున్నారు, ఇక్కడ నుంచి జరుగుతుందని లాస్ట్ టైం మనం అలిగేషన్స్ చేశాం కదా, ఎంత స్థాయిలో అలిగేషన్స్ చేసినప్పుడు ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ జరుగుతుందంటే మీ నిర్లక్ష్యమే కారణం అని చెప్పేసి ఆయన చాలా సీరియస్ అవడం కూడా జరిగింది. దీని మీద ఎక్స్ప్లెనేషన్ అడుగుతూ కలెక్టర్ని, ఎస్పీని ఎక్స్ప్లెనేషన్ అడిగారు. దాంతోపాటే ఘటన మీద, కాకినాడ నుంచి ఇలా ఎక్స్పోర్ట్ అవుతుంది అనే ఘటన మీద ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్కి, సెంట్రల్ home ministry కి కూడా ఇన్ఫర్మేషన్ పంపించాలని ఆయన చెప్పడం జరిగింది. ఇలా జరుగుతుంటే ఎందుకు నెగ్లిజెన్సీ వహిస్తున్నారు, ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతుందని ముందే చెప్పాం కదా అని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా చెప్పారు. దీంతో పాటే ఇక్కడ నుంచి రేషన్ బియ్యం సరఫరా ఇక్కడ నుంచి జరగాలంటే చాలా భయపడే స్టేజ్లో యాక్షన్స్ ఉండాలని ఆయన చెప్పడం కూడా జరిగింది. ఇకపై అక్రమ రేషన్ బియ్యం సరఫరా జరగాలంటే భయపడే స్థాయికి యాక్షన్స్ ఉండాలని Pawan Kalyan ఈరోజు చెప్పడం జరిగింది. అయితే ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఏంటి, ఎన్ని కంపెనీలు ఇన్వాల్వ్ అయ్యి ఉన్నాయి, అసలు మానస ఎంటర్ప్రైజెస్ ఎవరిది, దాని బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది పూర్తి వివరాలు కూడా ఆయన కావాలని అడిగారు. పూర్తి వివరాలు కూడా అధికారులు ఆయనకు అందించారు. దీనిలో ex M L A Dwarampudi Chandrasekhar Reddy involvement ఎంత ఉందనేది కూడా ఎంక్వైరీ చేయాల్సి ఉంది. ట్రాన్స్ ఇది జరగకూడదు, అక్రమ రవాణా జరగకూడదు అంటే బియ్యం ఒక్కటే అక్రమ రవాణా జరుగుతుందని అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారా? బియ్యం ప్లేస్ లో ఎలాంటి ఎక్స్ప్లోజివ్లు ఉన్నా కానీ, ఉమెన్ ట్రాఫికింగ్ ఉన్నా కానీ, ఏదున్నా కానీ ఇలాగే వ్యవహరిస్తారనేది అధికారుల తీరుపై అయితే ఆయన తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అయితే మొత్తం మీద ఈ రోజు Pawan Kalyan తీసుకున్న యాక్షన్, ఆయన గ్రౌండ్ లోకి రావడం కానీ, ఆయన డైరెక్ట్ గా వెళ్ళి చూడడం కానీ, ఏదైనా కానీ Andhra Pradesh నుంచి అక్రమ రేషన్ బియ్యం సరఫరా జరుగుతుందనే అలిగేషన్లకి ప్రూవ్ చేయడం జరిగింది. ప్రూవ్ చేయడమే కాకుండా ఇక్కడ నుంచి ఇలాంటి జరగకుండా ఉండేందుకు పోర్టులో పూర్తి స్థాయి కమాండ్ కంట్రోల్ ని ఏర్పాటు చేసుకొని పోర్ట్ నుంచి ఏది వస్తుంది, ఏది వెళ్తుంది పూర్తి సమాచారం ఎస్పీకి, కలెక్టర్కి, గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh కి ఉండేలాగా ప్రణాళికలు సిద్ధం చేయడానికి ఆయన అయితే వ్యూహాన్ని రచించినట్టు తెలుస్తుంది. దీనిపై రానున్న రోజుల్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి. పూర్తిగా కమాండ్ కంట్రోల్ ని సివిల్ సప్లై డిపార్ట్మెంట్ తీసుకునిద్దా, గవర్నమెంట్ ఆఫ్ Andhra Pradesh తీసుకునిద్దా, కోస్ట్ గార్డ్ తీసుకుంటారా, లేదంటే ఇప్పుడు ఎలాగో Pawan Kalyan చెప్తుంటే పైన Central government వింటుంది కాబట్టి Central government నుంచి పావులు కదుపుతారనేది వేచి చూడాలి.